Hello everyone, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే ఇప్పుడైతే నైట్ 8 అయిందండి టైము. టైం ఎందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారా? Village lo circus అయితే స్టార్ట్ చేశారండి. సరే వెళ్దామా మరి, చూసేద్దాం. అంటే సమ్మర్ కదా, ఎలాగో మనకు కూడా టైం పాస్ అవుతుంది. వచ్చేయండి, చూపించేస్తున్నాను, చూసేద్దాం మరి. నెక్స్ట్ అయితే చూడండి, నేను వెళ్ళక ముందే ఊర్లో వాళ్ళంతా పిల్లలు పెద్దలు ఈ విధంగా అయితే కూర్చొనేసారు. అటు సైడ్ కూడా ఉన్నారు. సో నేను ఇటు సైడ్ ఉన్న వాళ్ళని మాత్రం తీసుకున్నాను. మరి సర్కస్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా, సైకిల్తో సర్కస్ అండి. క్లాప్స్తో వాళ్ళని ఎంకరేజ్ అయితే చేస్తున్నారు. వామ్మో, నిజంగా అసలు చూస్తుంటే నాకైతే గుండె గబిల్లన్నిందండి. అంత అంత బాగా చేశారండి వీళ్ళు. ఎంత కష్టపడి నేర్చుకొని ఉంటే అంత ప్రయత్నం అయితే చేస్తారండి. చెప్పండి మరి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా అయితే చాలా అసలు నాకైతే చూస్తుంటే అసలు నేనే కాదండి, అక్కడ ఉన్న వాళ్ళంతా అసలు కళ్ళు పక్క తిప్పకుండా అసలు చూస్తున్నారండి. అంత బాగా చేశారనమాట వీళ్ళైతే. చాలా అంటే చాలా హార్డ్ వర్క్ ఇది కూడా. వాళ్ళకి బాగా ప్రాక్టీస్ అయితే కానీ ఈ విధంగా అయితే చేయలేరు. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చూసేద్దాం మరి. ఈ విధంగా అయితే సైకిల్తో సర్కస్ అయితే చేశారు. ఇంతకుముందు అయితే డ్యాన్సుల్లో కొన్ని చేసి పిల్లల్ని బాగా వాళ్ళ వైపు చూపించుకున్నారు. అంటే డ్యాన్సులు వేసి ఇంట్రెస్ట్గా చూస్తారని. ఈ విధంగా అయితే నాకైతే వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఎక్కడ కింద పడిపోతారో అనే భయం అయితే నాకైతే వేసిందండి. నిజంగా కింద పడిపోతారా అన్నట్టు అనిపించింది. సో వీళ్ళైతే పిల్లలైతే క్లాప్స్తో ఎంకరేజ్మెంట్ చేస్తూ, కూటి కోసం కోటి విద్యలు అంటే ఇదేనేమో మరి. ఇలా చూడడం అనేది చాలా చాలా చేయడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. వాళ్ళకి ఎంతో ప్రాక్టీస్ ఉంటే కానీ ఇవన్నీ చేయలేరండి కదా. అస్సలు చాలా అంటే చాలా బాగుంది. మీరు ఈ వీడియోని లాస్ట్ దాకా చూసి నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సరేనా? ఓకే అండి.